నా ఊరు వచ్చేసి నాగారం, మాది వరంగల్ జిల్లా. మా అప్లైన్ రాసిన మేడం, నరార్ సారు, రైమాన్ సారు ఈ ప్రోడక్ట్ మాకు పరిచయం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోడక్ట్ నేను 15 రోజుల గత 15 రోజుల కంచెలు వాడుతున్నా సార్. ఫస్ట్ ఏంటంటే 5 రోజులు మాత్రం పొద్దున సాయంత్రం తీసుకున్నా. తీసుకోవడం వల్ల నాకు ప్రాబ్లం ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉండేది, విటమిన్ డి లోపం ఉంది, ఇంకా నరాల వీక్నెస్ ఉండేది. నాకు 2 కళ్ళు సర్జరీ అయినాయి సార్. అది సర్జరీ చేసుకున్నా, గ్లాస్ వేసుకున్నా, రెండింటికి స్పెట్స్ కూడా వేసుకొచ్చుకున్నా. ఆ స్పెట్స్ పెట్టుకుంటేనే కనబడేది. అయినా మళ్ళీ చెకప్కి వెళ్తే ఏమన్నారంటే, ఇది నీకు పొర వచ్చిందమ్మా, మళ్ళీ నువ్వు చేసుకున్నది మళ్ళీ నీకు పొర వస్తుంది, నువ్వు డ్రాప్ చేసుకోవాలని చెప్పారు సార్. చెప్తే నేను సరే అనేసి ఒక స్పెట్సే తీసుకున్నా, డ్రాప్స్ మాత్రం తీసుకోలే. ఇదేంది నాకు ఈ 2 కళ్ళు ఆపరేషన్ అయినాయి కదా, మళ్ళీ డ్రాప్స్ వేసుకోమంటా లేంది, స్పెట్స్ తో సరిపోదా అని నేను కొంచెం డిప్రెషన్లో పోయినా. నాకు తల అనేది కూడా బాగా నొప్పి పెట్టేది సార్, మెత్తగా పచ్చిగా ఉండేది. ఎప్పటికీ నేను తలస్నానం చేసి దేవుని దీపం ముట్టించుకుంటే గానీ నాకు మనసు తృప్తిగా ఉండదు. అలా నేను తలస్నానం చేయడం వల్లనే నాకు ఇలా నొప్పి వస్తుంది కావచ్చు అనుకున్నా. ఇలాంటి ప్రాబ్లంలతో నాకు ఏదేది క్యూర్ అయిందంటే, నాకు ఐస్ సర్జరీ అయినాక కూడా నేను స్పెట్స్ ఒక్కొక్కటి 5000 పెట్టి తెచ్చుకున్నా. ఆ స్పెట్స్ ఇప్పుడు పెట్టుకోవట్లేదు సార్. పెట్టుకోకుండా నేను మిషన్ కుట్టుకోగలుగుతున్నా. నాకు బ్యాక్ పెయిన్ కూడా పట్టి తెచ్చుకున్నా నేను. ఏంది నాకు అసలు తగ్గట్లేదు అనేసి పట్టి తెచ్చుకొని పట్టి పెట్టుకొని మరి 15 రోజులు రెస్ట్ తీసుకున్నా. రెస్ట్ తీసుకున్నా తగ్గంది. ఇప్పుడు 5 డేస్లనే ఫస్ట్ నేను 3 రోజులు పొద్దున సాయంత్రం వేసుకునేసరికి నా బాడీ పెయిన్స్ వచ్చినాయి సార్. బాడీ పెయిన్స్ వచ్చి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి మొత్తం నా బాడీలో చేంజెస్ అవుపడ్డాయి. మళ్ళీ 3 రోజుల తర్వాత నేను ఒక్కొక్కటి వేసుకోవడం జరిగింది. జరగడం వల్ల ఈ 3-5 రోజులు కంపల్సరీగా నాకు బాడీ పెయిన్స్ బాగా వచ్చినాయి. అయినా తట్టుకొని నిలబడాలి అనేసి నేను మళ్ళీ యూజ్ చేసుకుంటూనే వెళ్ళినా సార్. 5 డేస్ తర్వాత ఎంత ఆరోగ్యం ఎంత అల్కగా ఉన్నదంటే మనం ఎంత గాలిలో తేలిపోయినంత హుషారుగా అల్కగా అనిపించింది సార్. ఇది ఒక సంజీవన్ అని చెప్పుకోవచ్చు సార్. మన బాడీలో ఇప్పటికి 15 రోజులు అవుతుంది నేను వాడబట్టి, ఒకటే సాచెట్ వేసుకుంటున్నా. అది నాకు బాడీలో ఒక్కొక్క చేంజెస్ అవుపడుతున్నాయి.
అవి పుడుతున్నాయి, తగ్గుతున్నాయి సార్. మీ అందరికీ పరిచయం చేసిన సార్లకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ క్యూర్ సేల్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరు వాడాలి. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది ఒక సొల్యూషన్ లాగా అనిపిస్తాదని వాడాలనేసి నేను చెప్తున్నా సార్. ఇది నేను ఎట్లా అంటే అనుభవించే చెప్పాలి అనేసి ఈ క్యూర్ సెల్ తీసుకోవడం జరిగింది. మా డాడీకి కూడా ఇచ్చినప్పుడు బాగానే ఉన్నాడు, నరాల వీక్నెస్ వల్ల బాగానే ఉన్నాడు. మళ్ళీ వద్దు బిడ్డ ఇంత రేటు కదా అనేసి మానేసిండు. ఇప్పుడు నేను చెప్తున్నా మళ్ళీ వాడిపిస్తా అనేసి అంటే సరే బిడ్డ వాడతా అంటున్నాడు. ఎంత బాగా పనిచేసింది సార్ ఇదైతే. నేనైతే ఎన్ని మెడిసిన్ వాడినో, లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకున్న మెడిసిన్ వాడినా. నేను యూరప్ నుండి అక్కడ డెమో మ్యాట్ అని కూడా జేడి స్టోన్ది కూడా వాడినా. ఇప్పుడు ఏ మ్యాట్ వాడట్లేదు, ఇదే క్యూర్ సెల్ ఒకటే సార్సెట్ పొద్దున్నే వేసుకుంటున్నా మార్నింగ్. ఇది ఏంటంటే వాటర్ తాగాలి, వాటర్ తాగకపోతే పనిచేస్తాను కంపల్సరీ. వాటర్ ఎంత తీసుకుంటే అంత పనిచేస్తుంది సార్. ఇది గ్యాస్ ట్రబుల్ ఉండేది నాకు, మోషన్ ఫ్రీ కాకపోయేది, మోషన్ ఫ్రీ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ వెళ్ళిపోయింది, యూరిన్ ఇన్ఫెక్షన్ పోయింది. నాకు ఇప్పుడు మళ్ళీ ఎట్లా అంటే ఫస్ట్ హెడ్ మీద పనిచేసింది సార్. తర్వాత నాలుక టేస్ట్ వచ్చింది, అన్నం తినబుద్ధి కాకపోయేది, టైంకు తినకపోయేది, టైంకు తినకపోయినా కూడా ఇప్పుడు అది వేసుకున్నాక ఎంత టైం అయినా ఓపికతో ఉండగలుగుతున్నా. కొంచెం ఉల్లాసం, మంచి ఉల్లాసంగా అనిపిస్తుంది సార్. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you sir.
Yes yes madam, yes madam, good good good. చాలా result.
Srinivas అయితే పాదాభివందనాలు చెప్పుకోవచ్చు సార్. ఈ ప్రొడక్ట్ నేను ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఈ ప్రొడక్ట్ వాడాలని చెప్పాలని డిసైడ్ అయినా. ఇప్పుడు నేను జాయిన్ చేసిన నా టీం నడుస్తుంది, నా కింద ఒకరు సిల్వర్ అయ్యిండ్రు, నేను కూడా.
Yes yes madam, okay okay. మీరు అందరికీ దీన్ని ఎప్పుడైతే ఇంటింటికి దీన్ని ఇవ్వాలనే ఒక సంకల్పం పెట్టుకున్నారో మీరు కూడా అన్ని దాటేసి మీరు ఒక డైమండ్ వరకు వెళ్తారు madam. Don't worry. Super madam, fantastic గా చెప్పారు, ఫెంటాస్టిక్ గా చెప్పారు.
Thank.